యాదగిరిగుట్టలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోలాటం, భజన, శాస్త్రీయ నృత్య బృందాలతో తూర్పు గోపురానికి చేరుకొని గర్భాలయంలో ప్రత్యేక పూజ చేసి పంచ నారసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులతో కలిసి కోలాటం ఆడుతూ సందడి చేశారు. సో మన విజువల్స్ లో చూడొచ్చు, యాదగిరిగుట్టలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ సందడి చేశారు. భక్తి శ్రద్ధలతో వారు పూజలు నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలానే వారు ఆలయ ప్రాంగణానికి చేరుకోగానే కోలాటం, భజన, శాస్త్రీయ నృత్యాలతో వారిని సాదర స్వాగతం పలికారు. ఆలయం లోపలికి వారు తూర్పు గోపురం ద్వారా చేరుకున్నారు. ఆ తర్వాత గర్భాలయంలో వారు చేరుకొని లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి ప్రత్యేక పూజలలో కూడా పాల్గొనడం జరిగింది. సాంప్రదాయ వస్త్రధారణలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ ప్లేసెస్ని వారు సందర్శిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు యాదగిరి గుట్టకు వారందరూ చేరుకున్నారు. యాదగిరి గుట్టకి వారు చేరుకోగానే వారందరికీ కూడా కోలాట నృత్యాలు, అదేవిధంగా తెలంగాణ సంస్కృతి చాటి చెప్పే విధంగా కార్యక్రమాల ద్వారా వారిని లోపలికి తీసుకువెళ్లారు. ఆ తర్వాత గర్భాలయంలో నరసింహస్వామికి వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భక్తులతో కలిసి వారు కూడా సందడిగా కోలాటమాడారు.